హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మైసూర్ పాకం చేసుకుందాం. మైసూర్ పాకం కావాల్సిన సామాను: శనగపిండి ఒక కప్పున్నర తీసుకున్నాను. దానికి ఒక స్పూను ఆయిల్ వేసి చాక మిక్స్ చేయాలి. చేసిన తర్వాత జల్లించాలి. జల్లించడం చేపించలేకపోయాను నేను. నీట్గా జల్లించి పక్కన ఉంచుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దానికి ఒక 3 కప్పులు, ఒక కప్పున్నర తీసుకున్నాక 3 కప్పులు ఆయిలు, ఒక అరకప్పు నెయ్యి వేసి మరిగించి పక్కన ఉంచాలన్నమాట. మరుగుతూ ఉండాలి అది. 3 కప్పులు కరెక్ట్గానే 1.5కి 3 కప్పులు షుగరు తీసి పంచదార ములిగే వరకు వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసి దానికి లైట్గా మనం వాటర్లో వేస్తే అది కరిగిపోకుండా ఉండే పాకం మనం చేతితో చూడగలిగితే ఇలా తీగ పాకం అనమాట. ఇలా చూస్తే మన చేతికి అంటుకోవాలి తీగ పాకం లాగా. 3 కప్పులు ఆయిల్ వేసాం, అరకప్పు నెయ్యి వేసాను. అది పక్క నుంచి అది సమానంగా రెండు కూడా మరుగుతుండాలి. ఒక స్పూన్ పాలు వేసాను. ఎందుకంటారా, ఆ చక్కది ఏమైనా ధూళది ఉంటే నీట్గా సైడ్కి వచ్చేస్తుంది, తీసుకోవచ్చు అనమాట. ఇది జల్లించి పెట్టుకున్నాం కదా, నెయ్యిలో కలిపిన శనగపిండి అది ఒక్కొక్క స్పూన్ స్పూన్ చొప్పున వేసుకొని కలుపుతూ ఉండాలి. అలా ఒకరు కలుపుతూ ఉండాలి, ఒకరు ఇద్దరు ఉండాలి దీనికి. ఒకరు అంటే మనమే వేసుకొని మనమే కలపలేం కనుక స్పీడ్గా కలపాలి కొంచెం. ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ వేస్తూ కలపాలన్నమాట. అంతా కలిపడం అయిపోయాక పక్కన మరుగుతూ ఉంటుంది కదా ఆ నెయ్యనా పంచదారనా, అది ఒక్కొక్క గరిటె వేసుకోవాలి. ఇది మనం ఒకరు కలుపుతూ ఉండాలి, ఒకరు వేస్తూ ఉంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మైసూర్ పాకం అసలు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా చేస్తే మాత్రం. గుల్లగా నోట్లు పెడితే కరిగిపోద్ది అనమాట, అంత టేస్ట్ బాగుంటుంది. ఒక్క 2 కానీ 3 కానీ ఇలాచి అది పౌడర్ వేసుకుంటే కొంచెం స్మెల్ బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు, అది నేనైతే వేస్తూ ఉంటాను ఇలాచి, స్మెల్ బాగుంటుందని. చక్కగా అయిపోయాక తెలిసిపోద్ది మనకి అంతా. అది మైసూర్ పాకం వదిలేస్తుంది అనమాట కళాయి నుంచి బయటికి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అది ఫోమ్లాగా రావటం కానీ అవన్నీ మనకు తెలుస్తాయి, అంచనా తెలుస్తాయి. అయిపోద్ది అని తీసిన వెంటనే ఒక ట్రైకి చక్కగా ఒక నెయ్యి రాసుకొని ఉంచుకొని ట్రైలోను మనకి ఎలా కావాలంటే అలా సైజు ముక్కలు కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం పూర్తిగా ఆరిపోకుండా ఉండాలి, అప్పుడు ముక్కలు కట్ అవుతాయి అనమాట. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చిందో మైసూర్ పాకం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.